హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పెట్రోల్ బంకుకు నిత్యం వెళ్తుంటాము. పెట్రోల్ బంకులో ఒక వినియోగదారుడికి కావాల్సిన సౌకర్యాలు, మనకి ఇవ్వాల్సిన సౌకర్యాలు ఏంటో తెలుసా? మంచినీటి సౌకర్యం ఉండాలి. రెండోది, ఉచితంగా గాలి కొట్టేందుకు, టైర్లలో గాలి కొట్టేందుకు ఉచిత సౌకర్యం ఉండాలా. తర్వాత బాత్రూమ్స్కు వెళ్ళడానికి బాత్రూమ్స్ సౌకర్యం ఉండాలా. దాంతోపాటు పెట్రోల్ యొక్క డెన్సిటీ ఎంతుందో తెలుసుకోవడానికి పరికరాలు ఉండాలా. దాంతోపాటు ఏదైనా అత్యవసరమైన పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఫోన్ చేయడానికి ఫోన్ సౌకర్యం కల్పించాలి. ఇవి వినియోగదారులకు పెట్రోల్ బంకులు దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో ఎక్కడైనా పెట్రోల్ బంకు వాళ్ళు మనకు అందించాల్సిన ఈ సౌకర్యాలు. ఎక్కడ లేకపోయినా ఈ సౌకర్యాలు కల్పించమని డిమాండ్ చేద్దాం.